అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు శుభవార్త, పెన్షన్ 5% అదనపు పెన్షన్ పెంపు ప్రతిపాదన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు 5% అదనపు పెన్షన్ ప్రతిపాదన. ఇటీవల కాలంలో వాట్సాప్ గ్రూప్లలో ఒక సందేశం విపరీతంగా ప్రచారంలో అయితే ఉంది. 65 ఏళ్ళు నిండిన పెన్షనర్లకు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి 5% చొప్పున అదనపు పెన్షన్ పెంచే ప్రతిపాదనను గతంలో 110వ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చేసిన సిఫార్సుల మేరకు నూతనంగా మూడోసారి ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం ఆమోదించింది. ఇందుకు గాను మనం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలని అయితే ఈ విషయం అయితే ఆ సందేశం సారాంశం అన్నమాట. సో ఈ సందేశం అనేక గ్రూపుల్లో కనీసం 20 నుంచి 30 సభ్యుల ద్వారా ఫార్వర్డ్ చేయబడుతోంది. కానీ నిజానికి ఇది తప్పుడు సమాచారం. సో మళ్ళీ ఇది ప్రచారంలోకి రావడం ఆశ్చర్యం కలిగిస్తుంది. పెన్షన్ పెరుగుతుందట అనే వార్త ప్రజల్లోకి, ముఖ్యంగా పెన్షనర్లోకి చాలా త్వరగా వ్యాపిస్తూనే ఉంటుంది. అసలు జరిగింది ఏంటంటే, ప్రస్తుతం 80 ఏళ్ళు నిండిన పెన్షనర్లకు ఆ వయసు దాటిన తర్వాత ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి 5% చొప్పున అదనపు పెన్షన్ ఇస్తున్నారు. దీనికి అదనంగా 65 ఏళ్ళు నిండిన పెన్షనర్లకు కూడా ఇదే పద్ధతిలో ప్రతి 5 సంవత్సరాలకు 5% పెన్షన్ పెంచాలనేది 110వ parliamentary personnels public grievance law and justice standing committee చేసిన సిఫార్సులు. ఈ కమిటీలో Telangana రాష్ట్రానికి చెందిన శ్రీ కేఆర్ సురేష్ రెడ్డి గారు మరియు అప్పటి తెలుగుదేశం పార్టీ రాజ్యసభ సభ్యులు శ్రీ కనకమేడల రవీంద్ర కుమార్ గారు కూడా సభ్యులుగా అయితే ఉన్నారు. కమిటీ సిఫార్సుల నేపథ్యం మరియు ముఖ్య అంశాలు. ఈ కమిటీ తన 62 పేజీల నివేదికను ఫిబ్రవరి 10, 2021న సమర్పించింది. ఇందులో ప్రధానంగా చర్చించిన అంశాలు ఏంటంటే, మారుతున్న కుటుంబ వ్యవస్థ, ఉమ్మడి కుటుంబాలు కనుమరుగవుతున్న ప్రస్తుత తరుణంలో వృద్ధ దంపతులు ఒంటరిగా మిగిలిపోతున్నారు. వారి పిల్లలు ఉద్యోగరీత్యా వేరే ప్రాంతాల్లో లేదా విదేశాల్లో స్థిరపడుతున్నారు. దీంతో వృద్ధులకు అనారోగ్యం వంటి సమస్యలు వచ్చినప్పుడు చూసుకోవడానికి తక్షణ సహాయం అందటం లేదు. పెరుగుతున్న వైద్య ఖర్చులు. గతంలో ఉమ్మడి కుటుంబాల్లో ఎవరో ఒకరు వృద్ధులను ఆసుపత్రులకు తీసుకెళ్లి సేవలు చేసేవారు. కానీ ఇప్పుడు 60 నుంచి 70% మంది పెన్షనర్లు తమ వైద్య ఖర్చులను తామే భరించాల్సి వస్తుంది. ఇది వారికి తీవ్ర ఆర్థిక భారంగా మారింది. పెన్షన్ అదాలతులు మరియు సమస్యలు. పెన్షన్ అదాలతులను కేంద్రీకృతంగా నిర్వహించాలని, పెన్షనర్ల సమస్యలను గుర్తించడంలో మరియు పరిష్కరించడంలో వ్యవస్థ విఫలమవుతోందని కమిటీ అభిప్రాయపడింది. పెన్షన్ సంబంధిత ఫిర్యాదులను సాధారణ విషయాలుగా పరిగణిస్తున్నారే తప్ప వాటిని సత్వర పరిష్కారం చూపడం లేదని అయితే తెలుస్తోంది. సిఫార్సులు. ఈ నేపథ్యంలో 65 ఏళ్లు నిండిన వారికి కూడా అదనపు పెన్షన్ సౌకర్యం కల్పించాలని, అలాగే ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ ఎంఎఫ్ఏను కూడా నెలకు 1000 నుంచి 3000కు పెంచాలని కమిటీ సూచించింది. మొత్తం 28 సిఫార్సులు చేయగా వాటిలో కేవలం 5 మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. 6 సిఫార్సులను నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. మిగిలిన 17 సిఫార్సులను ఆమోదించలేదు, కానీ పరిశీలనలు అయితే ఉన్నాయి అని పేర్కొంది. ముఖ్యంగా 65 ఏళ్ళు దాటిన వారికి 5% అదనపు పెన్షన్ ఇవ్వాలనే సిఫార్సు తిరస్కరించబడిన వాటిలో ఒకటి. పెన్షనర్ల గణాంకాలు డిసెంబర్ 31, 2020 నాటికి కేంద్ర ప్రభుత్వ సివిలియన్ పెన్షనర్లు 10,95,352 మంది, రక్షణ శాఖ పెన్షనర్లు 32,77,042 మంది, పోస్టల్ పెన్షనర్లు 3,31,358 మంది, రైల్వే పెన్షనర్లు 15,30,268 మంది, అలాగే టెలికాం రంగం పెన్షనర్లు 4,38,980 మంది. మొత్తం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు సుమారు 66,73,421 మంది. సో కమిటీ గుర్తించిన ఇతర సమస్యలు: పెన్షన్ పత్రాల సమర్పణలో జాప్యం, కుటుంబ పెన్షనర్ల వివరాల్లో పేర్లు తప్పులు లేదా నమోదు చేయకపోవడము, కుటుంబ పెన్షన్కు అర్హులైన వారి పేర్లను చేర్చడంలో వైఫల్యం, మరణ ధృవీకరణ పత్రాలు, ఆధార్, పాన్ కార్డులలో పెన్షనర్ల పేర్లలో వ్యత్యాసాలు, పెన్షన్ ఖాతాలను తప్పనిసరిగా ఉమ్మడి ఖాతాలుగా తెరవాలన్న ఆదేశాలు ఉన్నప్పటికీ ఇంకా సింగిల్ ఖాతాలుగా కొనసాగించడం. ప్రతిపాదన తిరస్కరణకు దారితీసిన పరిణామాలు. ఒకటోది, Department of Pension and Pensioners Welfare March 21, 2022న 110వ parliamentary committee సిఫార్సులను డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కు పంపింది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఏప్రిల్ 5, 2022న ఈ ప్రతిపాదన వల్ల అయ్యే అదనపు ఆర్థిక భారం ఎలా భరించాలో స్పష్టత లేదని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్స్ అఫైర్స్ వారి అభిప్రాయం కూడా తీసుకోవాలని సూచించింది. డిఓపిపిడబ్ల్యూ నుండి డిఈఏకు 2 మే 2022న డిఓపిపిడబ్ల్యూ ఈ ప్రతిపాదనను డిఈఏకు పంపి ఆర్థిక భారంపై వారి అభిప్రాయాన్ని కోరింది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్స్ అఫైర్స్ తిరస్కరణ. 16 జూన్ 2022న డిఈఏ ఈ ప్రతిపాదనను తిరస్కరించింది. ఇందుకు వారు చెప్పిన కారణాలు: జాతీయ పెన్షన్ పథకం ఎన్పిఎస్ వ్యయం జనవరి 1, 2004 నుంచి అమల్లోకి వచ్చిన ఎన్పిఎస్ కోసం ఇప్పటికే సంవత్సరానికి దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుతోంది. పెరిగిన ఆయుర్దాయం: పెన్షనర్ల సగటు ఆయుర్దాయం పెరిగింది. వారు తొందరగా మరణించడం లేదు, ఎక్కువ కాలం జీవిస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి పెన్షనర్ల భారం దీర్ఘకాలంగా కొనసాగుతుంది.
రాష్ట్రాలపై ప్రభావం. కేంద్రం ఈ ప్రతిపాదనను ఆమోదిస్తే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ పెన్షనర్ల నుంచి ఇదే విధమైన డిమాండ్లను ఎదుర్కోవాల్సి వస్తుందని, ఇది రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థపై కూడా భారం మోపుతుందని అయితే పేర్కొంది. డిఓఈ బడ్జెట్ సెక్షన్ ఆమోదం. డిఈఏ చేసిన సూచనలతో డిఓఈలోని బడ్జెట్ సెక్షన్ కూడా ఏకీభవించింది. ఇకపోతే ఈ ప్రతిపాదనను తిరస్కరించింది. ఇప్పటికే అధికంగా ఉన్నటువంటి పెన్షనర్ల భారం, పెన్షనర్ల ఆయుర్దాయం పెరగడం వల్ల మరియు దీనివల్ల మరింత పెరుగుతుందని అయితే స్పష్టం చేసింది. ఇటీవలి పరిణామం. ఇటీవల జరిగినటువంటి పెన్షనర్ల సంఘాలతో జరిగిన సమావేశం యొక్క మినిట్స్ను ఏప్రిల్ 22, 2024న డిఓపిపిడబ్ల్యూ విడుదల చేసింది. అందులో కూడా పెన్షనర్లు తొందరగా మరణించకపోవడం వల్ల అని ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ ద్వారా అయ్యే ఖర్చు ఏటా పెరుగుతోందని, ఈ అదనపు ఆర్థిక భారాన్ని భరించే స్థితిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేవని పునరుద్ఘాటించారు. 2004లో ఎన్పిఎస్ ప్రవేశపెట్టిన తర్వాత కూడా ఓపీఎస్ భారం తగ్గలేదని, కారణం పెన్షనర్లు ఎక్కువ కాలం జీవించడమేనని పేర్కొన్నారు. కాబట్టి నరేంద్ర మోదీ ప్రభుత్వం 65 ఏళ్ళు నిండిన వారికి 5% అదనపు పెన్షన్ ఆమోదించింది అనే వార్త పూర్తిగా అవాస్తవమని తేలింది. సో పార్లమెంటరీ కమిటీ సిఫార్సులు చేసినప్పటికీ ఆర్థిక కారణాల దృష్ట్యా సంబంధిత ప్రభుత్వ విభాగాలు దానిని తిరస్కరించాయి. ఇలాంటి సున్నితమైన విషయాల్లో మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. సో కాబట్టి ప్రస్తుతానికైతే ఎటువంటి ఆలోచన ఏమీ లేదు అని మనకు ఈ యొక్క వివరాల వల్ల స్పష్టమవుతుంది. సో దీనివల్ల మనకు ఇది ఫేక్ అని అయితే తెలిసింది. సో మొత్తానికి ఈ యొక్క ప్రతిపాదనలు, ఇలాంటి ప్రతిపాదనలు ఏమైనా వచ్చినట్లయితే అఫీషియల్గా మన ఛానల్ అందరికంటే ముందుగా అయితే పబ్లిష్ చేస్తాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి friends. Thank you for watching this video.